యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీకు చెప్పాలనుకున్నటువంటి కొన్ని లేఖన భాగమేమనగా, గర్వించువారు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నిర్గమకాండము 5వ అధ్యాయము 2వ వచనంలో, ఫరో నేను అతని మాట విని ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇజ్రాయేలీలను పోనీయను అని చెప్పాడండి. దేవుడు మోషేను ఐగుప్తు దేశానికి పంపించి ఆ ఐగుప్తు దేశంలో ఫరోతో మాట్లాడినప్పుడు ఫరో గర్వించాడండి. యెహోవా ఎవడు అన్నాడండి. ఆ గర్వించటం వల్ల ఫరో ఎలా చనిపోయాడంటే, ఇజ్రాయేలీలు అందరూ ఐగుప్తు దేశంలోంచి ఎర్ర సముద్రంలోంచి బయటికి వచ్చేటప్పుడు ఫరో కూడా ఆ యొక్క రథములతోటి ఇజ్రాయేలీలను వెంబడి పడటం వలన సముద్రము మరలా కలుసుకొని పోవటం వల్ల వాళ్ళందరూ కూడా ఎర్ర సముద్రంలో మునిగి చనిపోయారండి. మనిషిని చంపేటువంటిది ఏంటంటే గర్వం అండి. పాపము చంపుతుంది గర్వము. గర్వం అనేది చాలా భయంకరమైనది. మనిషి గర్వించకూడదు. ఫరో గర్వించుట వల్ల ఏమయ్యాడంటే చనిపోవటం చూస్తున్నాం. అతనితో కొన్ని వేల మంది కూడా చనిపోవటం మనం చూస్తున్నాం. అందుకని దేవుడు దీన మనసు చూస్తాడు, గర్విష్ఠులను చూడడండి. ఇదే దానియేలు గ్రంథము 4వ అధ్యాయం 31వ వచనంలో, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను. 32వ వచనంలో, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుదువు, పశువుల వంటి పశువుల వలె గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారయుండి తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకుని వరకు 7 కాలములు నీకు ఇలాగు జరుగునని చెప్పెను. నెబుకద్నెజరు గర్వించటం వల్ల ఆ రాజు ఎలా అయిపోయాడంటే, తను పశ్చాత్తాప చెందు వరకు, మారు మనసు పొందు వరకు 7 మాసముల వరకు అతను అరణ్యములో జంతువులతో కలిసి గడ్డి మేసెను. చూశారండి, తాను గర్వించటం వల్ల ఒక మనిషి పశువులలోనికి వెళ్ళి పశువుల వల్లే గడ్డి మేసాడండి. తన ఎంట్రుకలు పక్షి వెంట్రుకలు వలె నిక్కరపరుచుకున్నాయట. పక్షి రాజు వలె తన ఎంట్రుకలు నిక్కరపరుచుకునేను. ఎన్ని రోజులు అతను గడ్డి మేశాడండి? భోజనము చేయలేదు. నెబుకద్నెజరు అన్నము తినలేదు. రాజులు తినేటువంటి మంచి ఆహారమును వదిలిపెట్టి అతను జంతువుల మధ్యలోనికి వెళ్ళి జంతువులతో కలిసి గడ్డి మేసాడట. చూశారండి, మనిషి యొక్క గర్వము తన కుటుంబాన్ని నాశనం చేస్తుంది. గర్వం అనేది మనిషిని చంపేస్తుందండి. దేవుడు గర్వించినటువంటి రాజులను గడ్డి మేపించాడు. ఈ ప్రపంచంలో గర్వము ఎవరికి ఎక్కువ ఉంటుందంటే రాజులకు ఎక్కువ గర్వం ఉంటుందండి. నేను చెప్పే మాటలు మీరు జాగ్రత్తగా వినండి. రాజులకు గర్వము ఉన్నంతగా ఒక సాధారణమైన వ్యక్తికి గర్వం అనేది ఉండదు. ఎందుకంటే ఆ రాజు పరిపాలన చేసేటప్పుడు రాజ్యం అంతా కూడా అతని చేతిలో ఉంటుంది, ప్రభుత్వం అంతా కూడా అతని చేతిలో ఉంటుంది, అధికారం అంతా తన చేతిలో ఉంటుంది, డబ్బంతా తన చేతిలో ఉంటుంది. రాజు పిలిస్తే ఎవరైనా రావాలి. రాజు ముందు ఒక వ్యక్తి ఇలా చేతులు కట్టుకొని నిలబడాలి. రాజు ముందు ఒక వ్యక్తి చేతులు దించి మాట్లాడలేడు కదా. అందుకని Bible గ్రంథంలో చూసినట్లయితే ప్రపంచంలో కూడా గర్వము ఎక్కువ ఎవరికి ఉంటుందంటే రాజులకు గర్వం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఆ రాజు అనబడిన వ్యక్తికి డబ్బు ఉంటుంది, మంచి బంగ్లాలు ఉంటుంది, అతన్ని ఎవరు హింస పెట్టేవాళ్ళు లేరు. ఒక అధికారము కలిగినటువంటి నాయకుడు. అతను పిలుస్తున్నాడంటే, రాజు పిలుస్తున్నాడంటే ఎవరైనా సరే వచ్చి రాజు ముందు నిలబడాలి. అతనికి అధికారం ఉన్నదనేటువంటి ఒక అహంకారము, గర్వము. అయితే దేవుడు చూస్తుంటాడు. ఆ రాజుల గర్వాన్ని అణిచేటువంటి ఆయన ఎవరంటే దేవుడు. అందుకే ఆయన ఆ నెబుకద్నెజరు పశ్చాత్తాప చెందిన తర్వాత దేవుని గురించి చెబుతున్నాడు. గొప్ప సాక్ష్యము చెప్పడం అనేది మనం చూస్తున్నాం. ఇదే కీర్తనల గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనంలో చూడండి. దుష్టుడు గర్వించి దీనుని ఒడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకుందరు. దుష్టుడు గర్విస్తాడంటండి. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి స్వభావము దుష్ట స్వభావము కదా. పాప స్వభావము కలిగిన వ్యక్తికి, రక్షణ లేనటువంటి వ్యక్తికి చాలా గర్వం ఉంటుంది. ఈ గర్వించినటువంటి వ్యక్తి దీనస్థితిలో బ్రతికేటువంటి వ్యక్తి దీనుణ్ణి తరుముతాడంట. దీనుని తరుముతాడు మోసక్రియలతో. కానీ ఆ దుష్టుడు ఒకరోజు చిక్కుకొని పోతాడు. చాలామంది ఈ లోకంలో చాలా డబ్బుందని, ఆస్తి ఉందని, చాలా పెద్ద కుటుంబం అని, చాలా పెద్ద విద్యావంతులని చాలా గర్విస్తారు. ఆ గర్వం ద్వారా వారికి ఏమొస్తుందంటే మరణం వస్తుందని తెలియదు. ఆ దుష్టుడు దాంట్లోనే చిక్కుకొని పోతాడని Bible గ్రంథం చెబుతుంది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో, అహంకారము వెంబడి అవమానమొచ్చును, వినయము గల వారి మధ్య జ్ఞానమున్నది అంటున్నాడండి. నీకు ఎప్పుడైతే అహంకారం ఉంటుందో దాని వెనికీతి నీకు వచ్చేది అవమానం అండి. మనిషికి అహంకారం ఉండకూడదు. అహంకారం అంటే గర్వము. నీకు డబ్బుందని, పెద్ద పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని, భూమి మీద కోటీశ్వరుడు అని, నువ్వు పిలిస్తే ఏదో 100 మంది వస్తారని అనుకుంటున్నావేమో. ఆ గర్వంతో నీకు అవమానం కూడా వస్తుంది. అది మర్చిపోవద్దు. ఎవరైతే వినయము కలిగి జీవిస్తారో వారి మధ్య జ్ఞానం ఉంటుంది. ఇదే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనంలో, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోటుకు ముందు అహంకారమైన మనసు నడుచును. నాశనమునకు ముందు నడిచేది గర్వం అంటండి. ఎందుకంటే పడిపోవుటకు ముందు అహంకారమైనటువంటి మనసు, అతను పడిపోయేటువంటి సమయం వచ్చింది. తన కుటుంబము నాశనమైపోయేటువంటి సమయము ఆసన్నమైంది. ఆ నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది. నేను చాలామందిని చూశానండి. చాలామందిని చూసినప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి గర్వము, వాళ్ళల్లో ఉన్నటువంటి అహంకారము చూస్తే ఆ అహంకారము, ఆ గర్వము ఎలా అంటే చాలా భయంకరమైనది. డబ్బు ఉందని, ఈ లోకంలో ఆస్తి ఉందని చాలా అహంకారం అన్నమాట, చాలా గర్వము. కానీ ఒకరోజుకు వాళ్ళు పడిపోతారు, నాశనమైపోతారు. ఏమి చూసి నువ్వు గర్విస్తున్నావు? Bible చెబుతుంది, ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి? ఒకడు లోకంలోనికి ఏమి తీసుకురావట్లేదు. మనం పోయేటప్పుడు కూడా ఏమి తీసుకెళ్ళలేము. కానీ ఒకటే తీసుకెళ్తున్నాము, మన నీతి కార్యములు, మన ధర్మ కార్యములు, మనం చేసినటువంటి నీతి కార్యములు మాత్రమే మన వెంట వస్తున్నవి. ఈ లోకంలో నువ్వు సంపాదించినటువంటిది ఏది కూడా నీతో రాదని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. ఇదే 19వ వచనంలో, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకునుట కంటే దీన మనసు కలిగే దీనులతో పొత్తు చేయుట మేలట. గర్విష్ఠులతోటి దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే, అంటే అన్యాయంగా సంపాదించినటువంటి సొమ్ము గర్విష్ఠులతోటి ఆ సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు అని సామెతల గ్రంథం చెబుతుంది. ఇదే సామెతల గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనంలో, అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు అంటున్నారు. అహంకారమైన దృష్టి, గర్వ హృదయము, భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు, వీటన్నిటి ద్వారా పాపయుక్తములు, పాపము పుడుతుంది. గర్విష్ఠి అయినటువంటి మనసు ఉండకూడదు. నీ మనసు ఎలా ఉండాలంటే మంచి స్వభావము కలిగి ఉండాలి, మంచి ప్రేమ కలిగి ఉండాలి. నీ శత్రువుని నువ్వు ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి. తప్పు చేసినటువంటి వ్యక్తిని క్షమించేటువంటి వ్యక్తిగా ఆ స్వభావము కలిగి ఉండాలి. దీన స్వభావము కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి స్వభావము కలిగి ఉండాలి. ఈ లోకంలో నీవు జ్ఞానివని గర్వించకూడదు. డబ్బు ఉందని, ఆస్తి ఉందని, పలుకుబడి ఉందని, లోకంలో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని నువ్వు గర్వించవద్దు. అలాగేనా గర్వించినట్లయితే నీకు అవమానం జరుగుతుంది. యోబు గ్రంథము 24వ అధ్యాయము 24వ వచనంలో, వారు హెచ్చింపబడినను కొంతసేపటికి లేకపోవుదురు, వారు హీనస్థితిలో చొచ్చి ఇతరులు అందరి వలె త్రోయబడుదురు, పండిన వెన్నువలే కోయబడుదురట. చూశారండి యోబు ఎలా చెప్తున్నాడో, వారు హెచ్చింపబడిన కొంతసేపటికి లేకపోదురు. చాలా గర్విస్తారు. ప్రపంచంలో చాలామంది రాజులు, మేము ఈ ప్రజలందరినీ ద్వారా మేము గెలిపింపబడ్డాము, మా యొక్క పేరు ప్రఖ్యాతలు మంచితనము ద్వారా ఈ యొక్క ప్రజలల్లో ఒక మంచి మంచి ప్రఖ్యాతల ద్వారా మేము గెలువబడ్డామని చెప్పుకుంటారు. కానీ కొంతసేపటి తర్వాత వారు ఈ లోకంలో మాయమైపోతారట. వాళ్ళు హీనస్థితిలో చొచ్చి ఇతరులు అందరి వలె త్రోయబడుదురు. వాళ్ళు ఎలా ఉంటారంటే పండిన వెన్ను వలె కొయ్యబడుదురు. పండినటువంటి ఒక ఏ చెట్టుకైనా ఒక పంట పండితే అది కొయ్యబడాలి, వారలా కొయ్యబడతారట. గర్వించకూడదు. నువ్వు రాజు అయినప్పటికీ, దరిద్రుడు అయినప్పటికీ, ధనవంతుడు అయినప్పటికీ, అందగాడివైనప్పటికీ, మంచి చదువు ఉందని నువ్వు గర్వించవద్దు. నీకు గర్వం వచ్చిందంటే అర్థము నాశనం వచ్చిందని అర్థం. నీకు ఎప్పుడైతే గర్విస్తున్నావంటే నీకు ముందు నాశనం నడుస్తుంది, అందుకే నీవు గర్విస్తున్నావు. ఈ నాశనం అనేది గిన నడవకుంటే నీవు గర్వించవు. కొంతమంది చెబుతుంటారు, ఆమె డాక్టర్, చాలా గర్వము, చాలా గర్విస్తారు. చాలామంది మేము కలెక్టర్లము, చాలామంది మేము రాజులము, రాజులని గర్విస్తారు. ఆ రాజులు గర్వించిన రాజులు ఎలా అయ్యారో, ప్రధానమంత్రులని గర్వించారు. గర్వించినటువంటి ప్రపంచ దేశంలో రాజులు ఎలా చచ్చిపోయారో మనం చూస్తున్నాము. నేనేం తెలియజేస్తున్నా అంటే సహోదరుడా, గర్వించవద్దు. నీకు డబ్బుందాన్ని గర్వించవద్దు. డబ్బు ఉన్నవాడు డబ్బు లేనట్టుగా జీవించమని చెబుతుంది. ఏ విషయంలో అయితే నీవు గర్విస్తావో ఆ విషయంలో నీవు ఖచ్చితంగా పడిపోతావు. ఒకవేళ Bible జ్ఞానము, Bible వాక్యము జ్ఞానివైనప్పటికి కూడా నువ్వు గర్వించకూడదు. జ్ఞానము దేవుడు ఉచితముగా అనుగ్రహించేది, ఆయన అడుగు వారందరికీ అనుగ్రహించేది. ఎవరిని గద్దింపకైనా సమృద్ధిగా ఇస్తాడు. సలోమాను దేవుణ్ణి అడిగినది జ్ఞానం అండి. దేవుడు సలోమానికి చాలా జ్ఞానం ఇచ్చాడు. సీబా దేశపు రాణి సలోమానును చూడటానికి వచ్చి ఉండిపోయింది సలోమానుతోటి. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే అలా లోకంలో జరగాలని కాదు నేను అనేది. జ్ఞానము అనేది దేవుడు అనుగ్రహించేది. అది దేవుడు ఉచితముగా ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు, ఎవరిని గద్దింపక ఇస్తాడు. గర్విష్ఠులకు దేవుడు జ్ఞానం ఇవ్వడండి, దీనులకు జ్ఞానం ఇస్తాడు. అందుకే Bible లో కూడా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని Bible గ్రంథం చెబుతుంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనంలో, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
జీవపు డంభము అనగా గర్వము. ఈ గర్వము దేవుడి మూలముగా పుట్టినటువంటిది కాదు. అందుకని సహోదరుడా, గర్వించేటువంటి స్వభావము నీలోంచి తీసివేయి. నీవు గర్విస్తున్నావంటే ముందు నీకు నాశనం నడుస్తుంది. నీవు ఏ విషయంలో గర్విస్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. నీకు నీ వెనక పెద్ద ఫ్యామిలీ ఉందని, నీ వెనక ఎవరో సపోర్ట్ చేస్తున్నారని, నీ వెనక ఎవరో పెద్ద వ్యక్తులు ఉన్నారని గర్విస్తున్నారేమో. ఒకరోజుకు ఆ పెద్ద వ్యక్తులు నీ వెనుక నుంచి వెళ్ళిపోతే నువ్వు ఒంటరి వాడివవుతావు. నీవు దేవుని యందు అతిశయించాలి, లోకమునందు కాదు. లోకమునందు అతిశయించవద్దు. లోకంలో ఎవరిని నమ్మవద్దు. ఎవరినైనా నమ్మి ఓ నాకు చాలామంది సహోదరులు ఉన్నారని నీవు అనుకున్నట్లయితే ఆ సహోదరులందరూ నీ ఆపద దినంలో చేయి వదిలేస్తారు. వాళ్ళు నిన్ను పట్టించుకోరు. నీకు ఆపద వచ్చిందంటే ఆయన ఎవరో నాకు తెలియదండి అంటారు. నాకు ఆపద వచ్చిందనుకో, డేవిడ్ పాలా ఎవరో నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు, అతను నాకు అతనికి సంబంధం లేదంటారు. పేతురు యేసుప్రభు వారిని అనలేదా? పేతురుని పట్టుకున్నప్పుడు ఏమన్నాడు పేతురు? ప్రభువా, ఆయన ఎవరో నాకు తెలియదు. చివరికి పేతురు ఎంతగా దిగజారాడంటే తనను తాను శపించుటకు ఒట్టు పెట్టుకునుటకు కూడా అక్కడి వరకు వచ్చాడు. ఒట్టు పెట్టుకునే వరకు ఒట్టు పెట్టుకున్నాడు. ఆయన ఎవరో నాకు నిజంగా తెలియదు. కోడి కూసింది, మారు మనసు పొంది పశ్చాత్తాపడి అప్పుడు ఏడవటం చూస్తున్నా. నేనేమని చెబుతున్నా అంటే, నీ ఆధారము మనుషులు కాదు, మన ఆధారము దేవుడు. వీళ్ళంతా దారాలు. నీకు అర్థమైందా? దారమును గాలిపటములకు ఊదుతుంటారు కదా, ఆ దారము ఎలా తెగిపోతుందో మనుషుల యొక్క ఆధారం అలా ఉంటుంది. మనుషులను ఆధారముగా చేసుకుంటే వాళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ కానీ కమ్యూనికేషన్ కానీ ఎప్పుడు విడిపోతుంది, తెగిపోతుంది దారాల్లాగా. కానీ మన ఆధారము ఎవరంటే యెహోవాయే మన ఆధారము. దేవుణ్ణి ఆధారము చేసుకున్నటువంటి వ్యక్తి దేవుడు నిన్ను కాపాడతాడు, మనుషులు కాపాడలేరు. మనుషులు ఆపద్దినమందు ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు అనవచ్చు, వారి బలహీనత. కానీ దేవుడు అలా అనడు. దానియేలును సింహభవనంలో ఉన్నప్పుడు తప్పించినటువంటి దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోకు అగ్నిగంధకాల్లో ఉన్నప్పుడు తప్పించినటువంటి దేవుడు, పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు తప్పించాడు, పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు తప్పించినటువంటి దేవుడు. అందుకని నీవు లోకములో దేనినైనా ఆధారము చేసుకొని గర్వించవద్దు. అలా లోకంలో ఆధారము ఎవరినైనా మనుషులను చూసుకొని గర్వించినట్లయితే ఆ యొక్క సహవాసమును నువ్వు కోల్పోతావు.
అందుకని మన ఆధారము ఎవరంటే దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి, లోకాన్ని ఆధారం చేసుకోవద్దు. మరొకసారి మీకు తెలియచేసేది ఏంటంటే, నీవు గర్వించకూడదు. నీవు ఎంత అందగాడివైనా, ఎంత విద్యావంతుడివైనా, ఎంత ఆస్తిపరుడివైనా, ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నా కూడా నీవు గర్వించినట్లయితే నీవు ఖచ్చితముగా నాశనమైపోతావు అని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.